ఆమె చిన్నప్పటినుంచి పోలీస్ శాఖలో పనిచేయాలని కలలు కంది. దానిని నెరవేర్చుకునేందుకు రాత్రీపగలు కష్టపడి చివరకు కానిస్టేబులుగా ఉద్యోగం సాధించి ప్రస్తుతం hayathnagar పోలీస్ స్టేషన్ పరిధిలో కానిస్టేబులుగా పనిచేస్తోంది. ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంటా అని ఇంట్లో చెబితే ఒప్పుకోలేదు. ఇంట్లో వారిని ఎదిరించి 15 రోజుల క్రితం ప్రేమించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు లేదు. డిసెంబర్ 2 సోమవారం 2024న స్కూటీపై డ్యూటీకి వెళుతున్న ఆమెను వెనక నుంచి కారుతో ఢీకొట్టి కుడివైపు మెడ, దవడపై కత్తితో ఘోరంగా నరికి చంపారు. హత్యకు కారణమేంటి? వేరే కులం వ్యక్తిని పెళ్లి చేసుకుందని చంపేశారా? అసలు ఆమెను చంపిందెవరు? ప్రేమించి పెళ్లి చేసుకుంటే అంత కక్షెందుకు కట్టారో ఈ వీడియోలో తెలుసుకుందాం. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం రాయపోల్ గ్రామానికి చెందిన 27 ఏళ్ల కొంగర నాగమణి 2020లో కానిస్టేబుల్ ఉద్యోగానికి ఎంపికై ప్రస్తుతం hayathnagar స్టేషన్లో విధులు నిర్వహిస్తోంది. ఆమెకు అక్క, తమ్ముడు ఉన్నారు. చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించటంతో వాళ్ల పెద్దనాన్న దగ్గరే పెరిగారు. కాగా 10 ఏళ్ల కిందట నాగమణికి పెళ్లైంది. మొదటి భర్తతో మనస్పర్ధలు రావటంతో 2022లో విడాకులు తీసుకుని స్వగ్రామానికి చెందిన చిన్ననాటి స్నేహితుడు బండారి శ్రీకాంత్ను ప్రేమించింది. ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. ఇంట్లో వారికి ఇద్దరం పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నామని చెప్పింది. కానీ శ్రీకాంత్ తక్కువ కులానికి చెందినవాడనే కారణంతో సోదరుడు పరమేష్ పెళ్లికి ఒప్పుకోలేదు. ఈ విషయంలో ఇంట్లో పలుమార్లు గొడవలు జరిగాయి. సోదరుడు, పెద్దలు అంగీకరించకపోవటంతో ఇద్దరూ ఈ ఏడాది నవంబర్ 10న యాదగిరిగుట్టలో పెళ్లి చేసుకున్నారు. తమ్ముడితో ముప్పు ఉంటుందని భావించిన నాగమణి ఇబ్రహీంపట్నం పోలీసులను సంప్రదించి రక్షణ కోరింది. వారు ఇరు కుటుంబాలని పిలిపించి సర్ది చెప్పారు. అంతా సర్దుకుంది అనుకుంది నాగమణి. వివాహమైన తర్వాత తొలిసారి 2024 నవంబర్ 30న శనివారం నాగమణి పనిమీద స్వగ్రామానికి వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న నాగమణి తమ్ముడు పరమేష్ ఆమెను హతమార్చాలని అనుకున్నాడు. 2024 డిసెంబర్ 2న సోమవారం రాయపోలులోని అత్తగారింటి నుంచి స్కూటీపై ఆమె డ్యూటీకి బయలుదేరింది. అప్పటికే నాగమణిని చంపడం కోసం ఎదురుచూస్తున్న పరమేష్ నాగమణిని కారులో అనుసరిస్తూ వెనకే వెళ్లాడు. నాగమణి ఏదో జరుగుతుంది అనుకుందో ఏమో తన భర్తకు కాల్ చేసి మాట్లాడబోతున్న టైంలో రాయపోలు శివారులోని సబ్స్టేషన్ వద్దకు చేరుకుంది. వెంటనే పరమేష్ నాగమణిని స్కూటీని కారుతో వెనక నుంచి గుద్దాడు. ఏమైందని భర్త శ్రీకాంత్ అడగ్గానే తమ్ముడు కారుతో ఢీకొట్టాడు, నన్ను చంపుతున్నాడు అని చెప్పేలోపు ఆమె కింద పడిపోయింది. కక్షతో రగిలిపోతున్న తమ్ముడు అక్కా అని కూడా చూడకుండా మెడపై కత్తితో నరికి అతి క్రూరంగా చంపాడు. ఆ టైంలో పగ, ప్రతీకారం తప్ప తను చంపుతుంది రక్తం పంచుకొని పుట్టిన తన సొంత అక్కను అనే విషయం మరిచిపోయాడు పరమేష్. అక్కను క్రూరంగా చంపి పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు పరమేష్. దీంతో అతడిని అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించగా సంచలన విషయాలు చెప్పాడు పరమేష్. అక్కను ఇష్టంలేని పెళ్లి చేసుకున్నందుకు చంపలేదని, ఆస్తికోసమే చంపినట్టు చెప్పడంతో పోలీసులు షాకయ్యారు. అసలు విషయానికి వస్తే నాగమణి తమకు వారసత్వంగా వచ్చిన భూమిని మొదటి పెళ్లి చేసుకున్న తర్వాత తమ్ముడికి ఇచ్చేసింది. అయితే రెండో పెళ్లి చేసుకున్న తర్వాత ఆ భూమిలో వాటా ఇవ్వాలని గత కొంతకాలంగా తమ్ముడిపై ఒత్తిడి చేయటంతో నాగమణిపై కోపం పెంచుకున్న పరమేష్ ఆమెను దారుణంగా హత్య చేశాడు. ప్రేమించిన భార్య మరణంతో కుంగిపోయిన భర్త మీడియాతో మాట్లాడుతూ 8 సంవత్సరాలుగా నేను నాగమణి ప్రేమించుకున్నాం. మా ప్రేమ విషయం తెలిసి ఇంట్లో వాళ్ళు నాగమణిని పట్టించుకోవడం మానేశారు. 2020లో ఆమె కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చింది. అంతకుముందు 4 ఏళ్లు హాస్టల్లో ఉంది. ఆ టైంలో ఆమెకు కావాల్సిన అవసరాలు తీర్చి చదివించాను. కానిస్టేబుల్ ఉద్యోగం వచ్చిన తర్వాత నాగమణి తమ్ముడు పరమేష్ దగ్గరయ్యాడు. ఇంట్లో మా ప్రేమ గురించి చెప్పాం. కానీ నాగమణి ఫ్యామిలీ ఒప్పుకోలేదు. నవంబర్ 10న యాదగిరిగుట్టలో పెళ్లి చేసుకున్నాం. పరమేష్ పద్ధతి సరిగ్గా లేకపోవటంతో ప్రాణహాని ఉందంటూ పోలీస్స్టేషన్లో ఫిర్యాదు చేశాం. పెళ్లి చేసుకున్నప్పటి నుండి మమ్మల్ని చంపుతామని కుటుంబ సభ్యులు బెదిరిస్తూ వచ్చారు. రాయపోల్ నుండి hayathnagar బయలుదేరే ముందు నాగమణి నాకు ఫోన్ చేసింది. మా తమ్ముడు నన్ను చంపేస్తున్నాడు అంటూ ఫోన్ కట్ చేసింది. వెంటనే మా అన్నయ్యకు విషయం చెప్పాను. ఆయన వెళ్లేలోపే రక్తపు మడుగులో నాగమణి కొట్టుకుంటోంది అని శ్రీకాంత్ వివరించాడు.
పక్కకుండా సూచనలు పక్కకుండా అండి, బండి వస్తుంది, కొంచెం దూరం ఉండండి అమ్మా.